అందరికీ నమస్కారం అండి. నేను మీ Karem vinay prakash, జై భీమరావు భారత పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఉన్నాను. విశాఖపట్నంలోని కొన్ని విభాగాల్లో అధికారులు బ్రోకర్ల అవతారం ఎత్తుతున్నారు. మరొకసారి చెప్తున్నాను, బ్రోకర్ల అవతారం ఎత్తిన విశాఖపట్నంలోని కొన్ని విభాగాల అధికారులు బ్రోకర్లు, పదిసార్లు చెప్తున్నాను, బ్రోకర్లుగా మారిన విశాఖపట్నంలో కొన్ని శాఖల అధికారులు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తా. విశాఖపట్నంలో ఎక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ జరిగినా, చిన్నదైనా పెద్దదైనా, అది ఇర నలభై అడుగుల్లో కన్స్ట్రక్షన్ అయినా పెద్ద అపార్ట్మెంట్ అయినా, చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడిని జర్నలిస్టుగా చెప్పుకుంటున్న పనికిమాలిన వెధవల్ని ఈ జీవీఎంసీలో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కొంతమంది ఒక గ్రూపుగా పోగేసి ఒక రింగుగా మారి ఈ GVMC టౌన్ ప్లానింగ్ అధికారులే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికి ఈ రిపోర్టర్లుగా చెప్పుకుంటున్న వెధవల్ని పంపించి అక్కడ వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చేస్తూ పదివేలు ఇవ్వండి, పాతిక వేలు ఇవ్వండి అని చెప్పిస్తూ వాళ్ళ చేత కంప్లైంట్స్ ఇదే GVMC టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ వీళ్ళ చేత కంప్లైంట్ పెట్టి ఈ కంప్లైంట్లు చూపించి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. అంటే మీకు అర్థమైంది కదా, ఇక్కడ GVMC టౌన్ ప్లానింగ్లో కొంతమంది అధికారులు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ల మీదే బతుకుతున్న కొంతమంది పనికిమాలిన వెధవలు, రిపోర్టర్లుగా చెప్పుకుంటున్న కొంతమంది, అందరినీ అంటలేదు, కొంతమంది రిపోర్టర్లు వీళ్ళందరూ కలిపి కన్స్ట్రక్షన్ చేస్తున్నామని బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా GVMC టౌన్ ప్లానింగ్ వారికి అఫీషియల్గా అన్అఫీషియల్గా వచ్చే డబ్బులే కాక బిల్డర్ నుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న వారి దగ్గర నుండి ఈ రిపోర్టర్ల ద్వారా బ్లాక్మెయిలింగ్ చేస్తూ వచ్చిన డబ్బు కూడా ఎక్కువ అవుతుంది. సరే, ఈ విభాగం మనం మాట్లాడేసుకున్నాం. మరొక కొత్త స్కామ్ ఒకటి మనకి విశాఖపట్నంలో civil supplies డిపార్ట్మెంట్లో స్టార్ట్ అయింది. అంటే రేషన్ షాపులు సంబంధించి ఏవైనా చిన్న పెద్ద అవకతవకలు జరుగుతున్నా జరగకపోయినా సివిల్ సప్లైస్లో సంబంధించిన మంది కొంతమంది అధికారులు సేమ్ జీవీఎంసీలో ఎలాగైతే బ్రోకర్లుగా తయారైన అధికారులు ఉన్నారో సివిల్ సప్లైస్లో కూడా కొంతమంది బ్రోకర్లు తయారయ్యి ఇలాంటి మరో కొంతమంది బ్రోకర్ అవతారంలో ఉన్న రిపోర్టర్ని దగ్గర తీసుకొని సేమ్ GVMC వాళ్ళు ఏం చేస్తున్నారో civil supplies వారు కూడా అదే చేస్తున్నారు. ఏదో ఒక రేషన్ షాప్ నెంబర్ చెప్పడం, ఆ అడ్రస్ ఇవ్వడం, వాళ్ళ మీద ముందుగా ఆఫీసర్స్ కంప్లైంట్ తీసుకోవడం, కంప్లైంట్ పెండింగ్ ఇక్కడ పెట్టుకొని వీళ్ళని వాళ్ళ దగ్గర పంపించడం, రేషన్ షాప్ దగ్గరికి వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చేయడం, పదివేలు తెండి, పాతిక వేలు తెండి, ఇరవై వేలు తెండి, లేకపోతే మీ మీద కంప్లైంట్ పెడతాం అనడం. వాళ్ళు అక్కడ ఉన్న సమయంలోనే వాళ్ళకి వాళ్ళకి ఏదో చిన్న రూపాయి అర్ధ రూపాయి అడ్జస్ట్మెంట్లు అవ్వని సమయంలో ఈ బ్రోకర్ రిపోర్టర్లు వాళ్ళకి ఫోన్ చేయడంతో వాళ్ళు వెంటనే ఆగ మేఘాల మీద రేషన్ షాపుల దగ్గరికి అటెండ్ అయిపోయి వీళ్ళ మీద కేసులు పెట్టడం, లేకపోతే వీళ్ళతో మీరు ఏదో కాంప్రమైజ్ అవ్వండి అని చెప్పుతా జరుగు జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వంలోని కొంతమంది అధికారులు బ్రోకర్లుగా తయారయ్యారు. ముఖ్యంగా విశాఖపట్నంలో ఇప్పటి వరకు మనకి వచ్చిన ఆధారాల ప్రకారం town planning, G V M C town ప్లానింగ్లో కొంతమంది అంటే civil supplies లో కొంతమంది ఉన్నారు. మరొక వీడియోలో వీళ్ళందరి తాలూకా ఫోటోలు ఫోటోలన్నీ నా దగ్గర రెడీగా ఉన్నాయి. పూర్తి వివరాలతో ఫోటోలతో పాటు మీ ముందుకు నేను తీసుకొస్తా ఉన్నాను. ప్రజలందరికీ ఒకటే మీకు చెప్తా ఉన్నాను, ఎక్కడైనా ఏదైనా అవినీతి అక్రమాలు జరిగితే డైరెక్ట్గా అధికారులకు మీరు ఫిర్యాదు చేయండి. టాప్ అధికారులైన జిల్లా కలెక్టర్కో, పోలీస్ కమిషనర్కో, GVMC కమిషనర్కో ఫిర్యాదులు చేయండి. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ చేస్తున్న రిపోర్టర్ హోదాలో ఉన్న, జర్నలిస్టుల హోదాలో ఉన్న పనికిమాలిన వెధవల మీద కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. వాళ్ళ మీద కేసులు పెట్టమని గతంలోనే రాష్ట్ర మంత్రి చెప్పడం జరిగింది. ఇప్పుడున్న కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి కానీ, ఇప్పుడున్న పోలీస్ కమిషనర్కి కూడా ఓరల్ ఆర్డర్స్ అప్పుడు మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ఇబ్బందులు ఏమైనా జరిగినా, బ్లాక్మెయిలింగ్ జరిగినా, బ్లాక్మెయిలింగ్ చేస్తున్న రిపోర్టర్ల మీద కానీ, అధికారుల మీద కానీ, ఆ పర్టికులర్ బిల్డర్లు కానీ, కన్స్ట్రక్షన్ చిన్న పెద్ద కన్స్ట్రక్షన్ చేసుకుంటున్న వాళ్ళు కానీ, ఇలాంటి రేషన్ షాపులు నడుపుతున్న వాళ్ళు కానీ, ఇతర హోటల్స్ నడుపుతున్న వారు, కొంతమంది రిపోర్టర్లు మరో కొత్త కథ ఒకటి ఉంది, హోటల్స్లోకి వెళ్ళడం, అక్కడ అది లేదు ఇది లేదని ఆ హోటల్స్ వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చూడ చేయడం కూడా జరుగుతుంది. వీటన్నిటిని ఫోటోలతో మనం మరొకసారి తెలుసుకుందాం. జై భీమ్. మీ Karem vinay prakash.